హలో మిత్రమా, మనమైతే ఇవాళ సెకండ్ రోజు మళ్ళా వచ్చినాం చేపలకు. ఇగో మనోళ్ళు ఇప్పుడే మొదలు పెట్టిళ్ళు. ఒకటైతే పడ్డది ఇప్పుడిప్పుడే. బొచ్చ సేమ్ అదే సైజు ఉన్నాయి. ఏ పెట్టురా పెట్టురా, అక్కడ విసురులు ఎత్తాలి. ఎస్, మొదటిదైతే మనకు బోని అయ్యింది. చూద్దాం ఆఖరి వరకు ఇంకెన్ని పడతాయో. నిన్నటి వేట మాత్రం సూపర్ ఉండే. ఇదంతా అదే మిత్రమా. అక్కడ ఇసురుల లేసులు. నిన్న మాత్రం ఒక జాతర జరిగినట్టు జరిగింది ఇక్కడ. ఓ ఇంకా అక్కడ కొందరు ఉన్నారు. ఓకే, మనకైతే మొదటిది పడ్డది. ఏ పెట్టిల్లి పెట్టిల్లి షర్ట్ లేపిల్లి కానీ పల్లె మిత్రమా. మిత్రమా మనలో మనకొకటి పడ్డది. ఒకటే నారా, పట్టుకోరా పట్టుకోరా, పోతే పోతుంది. Good boys.
అది
ఉర్రకురా ఉర్రకురా, వాళ్ళు పైన ఉన్న వాళ్ళు మరి పొమ్మంటారు ఈ నుంచి.
నా దగ్గరికి వచ్చి తక్కువ
ఏ అంజన్న ఏ పెట్టరు పెట్టరు కానీ వాళ్ళు అక్కడికి పోతారు కిందికి. ఏ కింద పోతుందిరా, షాప్ ఎట్టున్నదో కూడా తెలుస్తలేదా? మంచిది ఇత్తేంద్ర కార్తీకు, నువ్వేమో చేస్తావు కానీ. అరే అసలే ఇవాళ లేక లేక పడతానేరు.
పోతుందిరా, పోతుంది కిందికి వదిలేస్తారట, మళ్ళీ పోతుంది, పోతుంది మళ్ళీ పోతుంది.
ఇళ్ళకెళ్ళి లోపలికి వెళ్ళి చేపెట్టే ఈ పోరంకి అరతి అని నేర్చుకుంటాను. అరే చేపలు తీసుడు
నేర్పిస్తానంటే భయపడదు.
చిన్ని ఆటకు నా వారెత్తు.
పోతుంది కింద
ఇంత మాత్రానికి గంటలు పొంటలు చేస్తాను.
అప్పుడు ఎక్కువ రేపు అర్థం ఇప్పుడు ఒకసారి జస్ట్ అంటే నాకు ఇలా అవపడ దీనికి వచ్చింది
రైట్, మళ్ళీ పెట్టేశారు మనలు. ఇంకేమన్నా పడతాయో చూద్దాం. పల్లె పల్లె పెట్టరు. అరే ఊకెందుకు లేపుతారు రా, పడతానే లేవు. తాకేడు తాకంది ఏర్పడతలేవు అరా మీకు.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ.
మిత్రమా మనలో ఒక రెండు పడ్డాయి ఒకటేసారి. అది లేపేలోపు వీడియో తీసుడు అయితే లేట్ అవుతుంది.
అంచాను సంచి సంచి
నవ్వగురి ఏమవుతారా వదులుతున్నాయి కదా, ఇటు చూపెట్టరా.
రే రే పోతేరా, ఏం కాదు ఏం కాదు. నీళ్ళలో పెట్టుకో, నీళ్ళలో పెట్టుకో,
ఆ.
నీళ్ళలో పెట్టరా. నువ్వు అటు పట్టుకో, వీడు అక్కిగాడు ఒక్కడు పెట్టి ఉంచుతాడు. నువ్వు అవి పట్టుకొని ఉండు, అక్కిగాడును బన్నీగాడు పెట్టి ఉంచుతారు రా బోలని. మెల్ల మెల్ల బాబాయ్. అవ నువ్వు వాడే బోలలా, నీ అవ పానమే లేదు. అట్లనే అనరా బన్నీ, తీయరాదురా నువ్వు దుమ్మతోడు నిన్ను ముంచాలా పోరని.
చూస్తాను
ఊరికే నవ్వేనారా నీకు?
రెండు వాళ్ళిద్దరు అన్న వస్తారు.
ఆ బురక బురక తీరా మూలకు.
ఆ బుర్కా కూడా తీరా, బుర్కది బుర్కా తీరా.
ఎవర్రకురా నువ్వు
చూస్తాను అందరు చూస్తారు, అందరు నన్నే చూస్తారు. చూసి
పైనగా చేపలు ఎదురెక్కుతానే అన్న, పైనుంచే కిందికి రావట్టే. హలో ఫ్రెండ్స్, అక్కడ అందరూ ఇసురోళ్ళు ఎత్తారు, మన వాళ్ళు ఇక్కడ కింద పడతారు.
పోతాను కానీ చెక్కులు బయట ఊరిపోతాను.
ఇట్లా వస్తాయి అవి.
నాకు గుంజ నాకు అయిపోవాలని మర్చిన లేస్తాను అనుకుంటాను. కిందికి వచ్చిన
ఏబి
చిక్కింది అది.
తీసావా? ఈ ఇటు పోయినా నువ్వు వీడియో తీయవా సార్ అంటే
ఉత్సవం ఇప్పుడే.
ఇప్పుడు ఆ సంచి వేసినప్పుడు చూపి.
గాయస్.
పడుతున్నాయి.
అరే రారా, తప్పకుండా. అరే మంది బాగానే ఉన్నాం.
వీడు యూట్యూబ్ మనిషి.
హలో మిత్రమా, మనకు డే టూ రోజు దొరికిన చేపలు అయితే ఇదిగో అన్ని ఇవే. కానీ ఇది సరిగ్గా రాలే వీడియోలు, అన్ని కరెక్ట్ తీయలే. మనకు దొరికిన చేపలన్నీ అయితే ఇవే.
ఇవేనా?
ఇట్లా తంతారా చేపలు.
తంతాడు.
బలప.
రైట్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మిత్రమా. రైట్, బాయ్.
పరువు పరువు రాదు పరువు.